ఆదిలాబాద్ జిల్లాలో రైతులు కదం తొక్కారు. పంట రుణమాఫీ పేరిట కాంగ్రెస్ మోసం చేసిందని ఆందోళనకు దిగారు. తలమడుగు గిమ్మ గ్రామంలో వందలాది మంది రైతులు సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మకు శవయాత్ర నిర్వహించారు. దిష్టిబొమ్మ శవయాత్రను అడ్డుకునేందుకు ప్రయత్నించడంతో పోలీసులు రైతులకు మధ్య స్వల్ప తోపులాట చోటు చేసుకుంది. C M Revanth Reddy down down అంటూ రైతులు నినాదాలు చేశారు. అర్హులైన రైతులందరికీ పూర్తి స్థాయిలో పంట రుణాలు రెండు లక్షల రూపాయల వరకు మాఫీ చేస్తామని ప్రకటించిన సీఎం మాట తప్పారని ఆరోపించారు. కొంతమంది రైతులకు మాత్రమే రుణమాఫీ చేసి చేతులు దులుపుకున్నారన్నారు. ఎలాంటి కండిషన్స్ లేకుండా రైతులందరికీ రుణమాఫీ చేయాలని, లేని పక్షంలో జిల్లా వ్యాప్త ఆందోళనలకు శ్రీకారం చుడతామని ఈ సందర్భంగా రైతులు పేర్కొన్నారు. జైనాథ్ మండలంలోని బోరజ్ వద్ద హైవేపై రైతులు రాస్తారోకో నిర్వహించారు. ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ పై భారీగా ట్రాఫిక్ స్తంభించింది. అర్హులందరికీ రెండు లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు రైతులు.
సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమని చెప్పిండంటే పది పదిహేను ఆగస్టు లోపల కంపల్సరీ రైతులందరికీ రెండు లక్షలు ఉంటే మాఫీ అని చెప్పిండు. రెండు లక్షల లోపల ఉన్నోళ్ళకు రాలే, అరవై వేలు ఉన్నోళ్ళకు రాలే, ఎవ్వరికి వచ్చినట్టు లేదు. పద్నాలుగు వందలకి వెళ్ళి రెండు వందలు వచ్చినో లేదు, అది సుఖం మాకు కరెక్ట్ తెలుస్తలేదు. ఈ అగ్రికల్చర్ వాళ్ళ తప్ప, లేకుంటే గవర్నమెంట్ తప్ప, మహారాష్ట్ర బ్యాంకు వాళ్ళ తప్ప మాకు ఇది ఎక్కడికి పోతే తెలుస్తుంది. మాకు దీనికి సమాధానం ఎవరు చెప్తారు అని మేము మా రైతుల తరఫున మేము అందరం రైతులు అడుగుతున్న ఈ విషయము రైతు సంఘాల నాయకులు కానీ దీన్ని చొరవ తీసుకొని రాని రైతులను తొందరగా ఎట్టి పరిస్థితులలో వచ్చే ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాం. ఇంకొకటి, ఈ రెండు లక్షలు వస్తాయని మేము ఎక్కడికి వెళ్ళి బాకీ చేసుకునే వాళ్ళం. వ్యవసాయంకు మందులకు లేవు పైసలు, గింజలకు గింజలకు బాకీ తెచ్చినాం రెండు లక్షలు వస్తాయని. ఇప్పుడు ఇచ్చే దాతాసుగా ఇవ్వకుండా మీకు పైసలు వస్తాయన్నారు, మమ్మల్ని ఇంతకు ముందు అడగాలి కాబట్టి మేము ఇయ్యమని చెప్తున్నారు. ఇప్పుడు ఈ నడి నడి ఆనకాలంలో రైతులు ఎక్కడికి వెళ్ళి పైసలు తీసుకోవాలా, వ్యవసాయాలు ఎట్లా తీయాలా, ఈ అన్నం ఎట్లా పెట్టాలా, రైతు అన్నం పెట్టేటోడే రైతు, ఈ బియ్యం ఎక్కడికి వెళ్ళి పండిస్తావు, ఈ పత్తి ఎక్కడికి వెళ్ళి పండిస్తావు, ఇదంతా ఆలోచించి మరి ఎక్కడ ప్రాబ్లం ఉన్నదో మాకు చెప్పగలరని.
ఎటువంటి షరతులు లేని రెండు లక్షల రుణమాఫీ ఏమైంది? డిసెంబర్ తొమ్మిది అన్నావు, ఆగస్టు పదిహేను అన్నావు, మరి ఎక్కడ పోయింది? ఆగస్టు పదిహేను రెండు వేల రెండు ఇరవై నాలుగు అయితే అయిపోయింది, ఇవాళ పదిహేడు. మరి ఏ రైతుకి ఇక్కడ ఉన్న రైతుకి ఎవరికి రుణమాఫీ కాలేదు? మరి మీరైతే చెప్తా ఉన్నారు మీ అపోజిట్ వాళ్ళకు మీరు ఎలా పోయి కొనుక్కొని రావుండి మేము రుణమాఫీ చేసినామని. మరి మేము అడుగుతా ఉన్నాం, అధికారంలో ఉన్న వాళ్ళకి రుణమాఫీ ఏమైంది? రుణమాఫీ చేయమని ఏ రైతు వచ్చి మీ దగ్గరికి వచ్చి అడగలే, రాహుల్ గాంధీ దగ్గరికి వెళ్ళి అడగలే, రేవంత్ రెడ్డి దగ్గరికి వచ్చి అడగలే. రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తాం, డిసెంబర్ తొమ్మిది నాడు సంతకం పెడతా ఉన్నాం. సరే, ప్రభుత్వం వచ్చింది ఇమ్మీడియట్ గానే కాదు, డబ్బులు లేవు అనుకున్నాం. ఆగస్టు పదిహేను అని కూడా మీరే చెప్పిండ్రు కండిషన్. మరి ఇలా ఆగస్టు పదిహేను తర్వాత ఏమైతుంది? ప్రతి రైతుకు మీరు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిండ్రో రేషన్ కార్డు ఇంకా ఏవో ఏవో కండిషన్స్ సొల్లు కబుర్లు కాకుండా ఓన్లీ పట్టేదార్ పాస్బుక్ ఎవరికైతే ఉన్నదో ఆ ప్రతి రైతుకు రెండు లక్షల రుణమాఫీ చేయ- చేయాలి. మీరు చెప్పే టైం కాదు, మేము మీకు సమయం ఇస్తా ఉన్నాం. ఈ పదిహేను రోజుల ప్రతి రైతుకు రుణమాఫీ చేయకపోతే ఖచ్చితంగా రైతు జేఏసీలు ఏర్పడతాయి. తెలంగాణని తలదన్నే విధంగా ఉద్యమాలు చేపడతాం.